దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు నూట ఐదవ సంకీర్తన ఇరవై నాలుగవ వచనం. ఆయన తన ప్రజలకు బహు సంతాన వృద్ధి కలుగజేసెను, వారి విరోధుల కంటే వారికి అధిక బలము దయచేసెను. హల్లెలూయా. యాకోబు తన కుమారుడైన యోసేపు నిమిత్తము ఐగుప్తునకు ప్రయాణమై వెళుతున్నారు. వారందరూ యాకోబు కుటుంబం అంతా డెబ్బది మంది గోషెను ప్రాంతంలో నివసించుటకు ఫరో వలన ఆజ్ఞ పొందారండి. ఐగుప్తులో వారు ఆస్తి సంపాదించుకొని సంతాన వృద్ధి పొంది మిగుల విస్తరించిరి అని ఆదికాండము నలభై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం సెలవిస్తుంది. కొంతకాలం తరువాత యోసేపును అతని అన్నలందరూ ఆ తరము వారందరూ చనిపోయారు. ఐగుప్తులో బహు సంతానము గలవారే అభివృద్ధి పొంది విస్తరించిన అత్యధికముగా ప్రబలగా వారున్న దేశమంతా ఇశ్రాయేలీలతో నింపబడి ఉంది అని వాక్యం సెలవిస్తుంది. అప్పుడు యోసేపును ఎరగని క్రొత్త రాజు ఐగుప్తును ఏలుచున్నాడు. అతడు తన జనులతో, ఇశ్రాయేలు వారు సంతానము బహు విస్తారముగా బలిష్టముగా ఉన్నారు, వారి ఎడల మనము కుయుక్తిగా జరిగించుదము రండి అని వారి యొక్క పనివారిని రాజు సిద్ధపరుస్తూ, రాజు హెబ్రీ స్త్రీల మంత్రసానులతో మాటలాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారిని కాన్పు పీటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వానిని చంపుడి, ఆడుదైన ఎడల దాని బ్రతుకనీయుడని వారితో రాజు సెలవిస్తారు. ఇశ్రాయేలీల సంతానమును అంతం చేయుటకు రాజు మంత్రసానులకు ఆజ్ఞనిస్తారు. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతకనీయగా రాజు ఆ మంత్రసానులను పిలిపించి, మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చితిరి, ఈ పని ఎలా చేసితిరి అని రాజు వారిని అడిగినప్పుడు మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు చురుకైన వారు, మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునిపే వారు ప్రసవించియుందురని ఫరోతో చెప్పి దేవునికి భయపడి దేవుని ప్రజలను వారు బ్రతికిస్తారు. దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసి వారు వృద్ధి పొందునట్లుగా వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు.
ఐగుప్తు నుండి కానానుకు ప్రయాణము చేయునప్పుడు ఇశ్రాయేలీలు ఆరు లక్షల వీరులుగా వాక్యం సెలవిస్తుంది. నేటి దినాలలో దేవుని పిల్లలను నాశనం చేయాలని, వారిని హింసించి చంపాలని దేవునిని ఆరాధించే వారిపై ఎన్నెన్నో దాడులు జరుగుతున్నాయండి. దేవునిని వెంబడించే వారందరి జీవితంలో పోరాటాలు ఎన్నో కలిగినా వాటన్నిటి నుండి దేవుడే వారిని తప్పిస్తారు. మనల్ని అణచివేయాలని చూసిన ప్రతి పరిస్థితిలోనూ దేవుడు మనల్ని విస్తరింపచేస్తారు. ఆటంకాలను అధిగమించగలిగే విశ్వాస జీవితాన్ని మనం కలిగి ఉండాలి. హెబ్రీ స్త్రీలు దేవుని పట్ల భయభక్తులు కలిగిన వారే, నిజమైన దేవునికి మొరుపెట్టే అనుభవం కలిగిన వారు. దేవుడు అబ్రహాము గారికి చేసినటువంటి వాగ్దానము, ఆయనకిస్తానన్నటువంటి సంతానము యాకోబు ద్వారా దేవుడు విస్తరింపచేశారు. దేవునికి మొరపెట్టిన ప్రతి మొర వల్ల ఆయన నిబంధనను ఆయన జ్ఞాపకం చేసుకొని ప్రతికూల పరిస్థితులలోనూ ప్రాణాపాయ స్థితులలో దేవుడు తన ప్రజలను జ్ఞాపకం చేసుకున్నారు. వారిని తప్పించుటకు, వారిని విడిపించుటకు, శ్రేష్టమైన కనాను దేశాన్ని వారికి ఉచితముగా నిచ్చుటకు దేవుడు ఒక గొప్ప ప్రణాళిక వారి పట్ల కలిగి ఉన్నారు. ఆయన ప్రజలకు ఆయన సంతానాభివృద్ధి కలుగచేసి వారి విరోధుల కంటే వారికి అధిక బలము దయచేసిన దేవుడు. నేటి దినాన్న వింటున్న ఈ మాటలను బట్టి దేవుడు మన జీవితంలో ఏ కార్యం చేయడానికైనా ఆయన సిద్ధముగా ఉన్న దేవుడు. వాటిని గమనించి ఆత్మీయ జీవితంలో ఆత్మీయంగా దేవునికి మనం అంటుగట్టబడే అనుభవంలో జీవించినట్లయితే మన మీద ఉన్నటువంటి పోరాటాలు, మనకొస్తున్నటువంటి శత్రు భయాలు సమస్తము నుండి దేవుడు విడిపించి మనము నాశనమైపోయే స్థితిలో నుండి దేవుడు చిగురు పుట్టించి వృద్ధి చేసే దేవుడు. అటువంటి గొప్ప కార్యాలు దేవునిలో మాత్రమే మనం పొందుకోగలుగుతామండి. ఎలాంటి పరిస్థితిలోనైనా కృంగిపోకుండా ఏ స్థితిని బట్టైనా మనము నాశనమైపోతామేమో అనే కృంగుదలలోనికి వెళ్లకుండా ఆయన మమ్మల్ని బలపరుస్తారు, మమ్మల్ని వృద్ధి చేస్తారు అనే ధైర్యాన్ని మనం కలిగి ఉంటే వాక్యానుసారమైన విడుదల, ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. ఆ దేవుని యొక్క కృప మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక.